ఈ పుంగ రైస్ ఎరుపు రంగులో ఉంటాయి.
హ్మ్.
ఈ బియ్యం మన ఆడపిల్లలు పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి, అంటే ఆ తరువాత నుంచి ప్రతిరోజు కనీసం వాళ్ళ భోజనంలో ఒక పూట అది ఏదో ఒక రూపంలో ఆ బియ్యాన్ని ఉడికించాలి, బియ్యం రూపంలోనే పెట్టాలి అనేది రూల్ పెట్టుకోవాల్సిన లేదు.
హ్మ్. హ్మ్.
దీన్ని రవ్వ చేసుకొని దోశలో వాడుకోవచ్చు, ఇడ్లీలో వాడుకోవచ్చు, ఉప్మాలో వాడుకోవచ్చు, సంకటి చేయొచ్చు, లేదంటే రవ్వ చేసుకొని వెజిటబుల్ బిర్యానీ తయారు చేయొచ్చు.
దోసలా కూడా చేసుకోవచ్చు. హ్మ్. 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 హ్మ్.
మీరు ఎలా తినాలనుకుంటున్నారో అలాంటి రెసిపీస్ అంటాం కదా, ఆ రెసిపీస్ అన్నీ ఈ బియ్యంతో చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ బియ్యం కనుక ఖచ్చితంగా పెడితే మా దగ్గర రిజల్ట్స్ ఉన్నాయి.
ఓకే.
ఆడపిల్లలకి గర్భాశయంలో నీటి బుడగలు తగ్గుతాయి, నెలసరి సమస్యలు.
చాలా ఎక్కువైపోయినాయి.
ఒక ఆడపిల్లకి ఈరోజు ఇవాళ పద్నాలుగో తేదీ, ఈ నెల పద్నాలుగో తేదీ వారికి నెలసరి వస్తే మళ్ళీ వచ్చే నెల ఇరవై వస్తుందో తెలియదు, ఇరవై నాలుగు వస్తుందో తెలియదు.
అవును.
అలాంటి సిచ్యువేషన్.